విద్యాలయాల్లో గంజాయి ఆనవాళ్లు లేకుండా చేస్తాం, మంత్రి లోకేష్. ఇడుపులపాయ ట్రిపుల్ ఐటీలో గంజాయి దొరికిన ఘటనపై విచారణకు ఆదేశం. క్యాంపస్ సమస్యలపై తల్లిదండ్రుల ఫిర్యాదు. ఇది నిజంగా ఈ గంజాయి డ్రగ్స్ ఎప్పుడైతే విచ్చలవిడిగా దొరుకుతుందో త్రిపురలో ఎయిడ్స్ ఎంత పెద్ద ఎత్తున స్కూళ్ళల్లో రెండు వందల ఎనభై ఐదు పైచిలుకు స్కూళ్ళల్లో ఎయిడ్స్ వ్యాధి వ్యాప్తి వ్యాప్తి చెందిందంటే అది సెక్సువల్ ఎయిడ్స్ వ్యాధి కాదు, అది డ్రగ్స్తో కూడిన ఇంజక్షన్ల ద్వారా ఎయిడ్స్ త్రిపురలో చాలా పెద్ద ఎత్తున స్కూల్స్ కాలేజీలలో చాలా అంటే చాలా పెద్ద ఎత్తున రాష్ట్రం అతలాకుతలం చేసే ఆ డ్రగ్స్ మహమ్మారి త్రిపురలో ఉంది. దాని ద్వారా ఈ ఎయిడ్స్ అనే రోగం చాలామంది పిల్లలకు, చాలామంది విద్యార్థి స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు కూడా ఉంది. చాలామంది చనిపోతున్నారు పిల్లలు. మరి ఆనవాళ్ళు నిజంగా ఇప్పటి నుంచే ఇటు తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ ఈ గంజాయి డ్రగ్స్ పైన ఉక్కుపాదం మోపితే భవిష్యత్తు తరాలు బతికుంటాయి. లేదంటే విచ్చలవిడితనంతో త్రిపురలో ఏం జరిగిందో అదే తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ జరుగుతుంది. మంత్రి లోకేష్ మాత్రం ముందుకు వెళ్తూ ఉన్నారని చెప్పుకోవచ్చు. క్యాంపస్ సమస్యలపై తల్లిదండ్రుల ఫిర్యాదు అంటూ ఒక వార్త చూస్తున్నాం.